ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఇరవై ఆరవ తేదీ నుండి జూన్ ఒకటవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉంటుంది. అయితే శారీరకంగా మరియు మానసికంగా చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. అలాగే మానసిక ఒత్తిడి మీపై ఆధిపత్యం చెలాయించదు. ఎందుకంటే అలా చేయడం వల్ల ఏదైనా శారీరక సమస్య వస్తుంది కాబట్టి క్రమశిక్షణని పాటించండి మరియు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ వారం ఆర్థిక పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చుల్ని చాలా వరకు అదుపులో ఉంచుకోవాలి, లేదంటే సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. బంధువులతో మీ సంబంధాన్ని పునరుజ్జీవింపజేయడంలో మీకు ఈ వారం ప్రత్యేక విజయం లభిస్తుంది. అలాగే ఈ సమయం గృహ వ్యవహారాలకి మరియు దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న ఇంటి పనుల్ని కూడా పూర్తి చేస్తారు. ఇంకా ఈ వారంలో అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మీ జీవిత భాగస్వామితో సంబంధం చాలా రొమాంటిక్ గా ఉండబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ ప్రేమికుడితో కలిసి ఒంటరిగా గడుపుతారు, మంచి క్షణాల్ని గడుపుతారు. ఎక్కడికైనా మంచి ప్రదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఇంకా ఈ వారం వ్యాపారులు ఏవైనా వాణిజ్య చట్టపరమైన పత్రాలు లోతుగా అర్థం చేసుకోకుండా సంతకం చేయకుండా ఉండాలి మరియు వాటిని సరిగ్గా చదవాలి. లేకపోతే మీరు మీరే పెద్ద ఇబ్బందుల్లో పడవచ్చు. అలాగే ఈ వారం యోగా మరియు ధ్యానం యొక్క సహాయం తీసుకోవడం ద్వారా విద్యార్థులు వారి మనస్సులో తలెత్తే అన్ని రకాల ప్రతికూలతల్ని నాశనం చేయవచ్చు. విద్యార్థులు చదువుపై అధిక శ్రద్ధ పెట్టాలి. ఇంకా మొదటి ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ వారం వృషభ రాశి వారు మంచి ఫలితాలనే పొందబోతున్నారు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు మంగళవారం రోజున కేతు గ్రహానికి యాగహవనం చేయండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ముప్పైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.